ఇంతకు ఏడుతున్నావా? ఏడుతున్నావా? తిడుతున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు? సింగింగా?
ఏయ్ నోరుముయ్, ముందు నోరుముయ్. పదే పదే ఇదే సాంగ్, ఈ వేళ ఈ వేళ అని నోరు మూసేయ్.
ఇది కోడా? మన ఇంట్లో ఒక వేస్ట్ ఫెలో, ఒక
నన్ను తిడితే మర్యాదగా ఉండదు, జుట్టు పట్టుకొని లాగుతా, నీకెందుకు చెప్తున్నాను ముందే. ఊరికే నన్ను తిడతావు, నీకు దండమే తల్లి. నా కోడి పిల్లని తీసుకొని నేను వెళ్ళిపోతున్నాను. నీ సోప రాయే కోడి పిల్ల.
శాండీ నువ్వు దేని మీద పెట్టి ఆడుకుంటున్నావు తెలుస్తుందా?
దేని మీద పెట్టి ఆడుకునేది ఏందమ్మా పిల్ల బచ్చే? నా ఇష్టము, నువ్వు చెప్పేదేందే? నీ పని నువ్వు చూసుకోవే పిల్ల బచ్చే మొహం.
హే శాండీ బాబు, అనకూడదు నాన్న అక్కనలా, తప్పు కదా బంగారు తల్లి, అనకూడదు జుజ్జు. ఫోన్ తీసేయ్.
తింగర పనులన్నీ చేసి
ఏం పని లేదు సోదరుడికి.
సోది.
నువ్వు నన్ను తిట్టావంటే నేను ఇంకా ఎక్కువ చేస్తా మమ్మీ దానా, నువ్వు తగ్గు. నువ్వు కొట్టావంటే ఊరుకోను ఇంకా.
నిజమైన కోడి పిల్లలు తింటున్నావు. థు. హే హే, నీ అక్క తంతా నిన్ను.
ఏ నీ అక్క గిక్క అంటున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, చెత్త మొఖందానా, నన్ను కొడుతున్నావు, మామూలుగా ఉండదు, నిన్ను ఇరగదీస్తా.
అసలు తప్పమ్మా. ఏయ్, నువ్వు
తీసుకోయే మమ్మీ, నీకు చేతనైతే నా నోట్లో తీసుకో, నీకు దమ్ముంటే. ఏమనుకుంటున్నావు? పళ్ళు ఘాట్లు చేతి నిండగా పడతాయి, జాగ్రత్తగా ఉండు.
ఇందా.
తప్పు చేస్తున్నావు బే నువ్వు బుజ్జి నాన్న. ఏంది ఈడు ఇలా చేస్తున్నావు? ఇదిగోండి ఇది ఆహా ఛీ! ఏ
చీ చా సోది కోతలు కొయ్యి బాకు, మా తెలుసులే వెళ్ళు, ఆడుకుంటున్నాను అంతవరకే. ఏ చేతులు పెట్టబాకవే, తీయబే పొద్దుగోకులను బోర్డు చేయి పెడతావు. మమ్మీ కోపం వస్తుంది నాకు, చెప్తున్నా.
ఓరే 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 వినురా చెప్పిన మాట, అది తీసేయిరా, నోట్లో వద్దురా. ఒరేయ్ ఓయ్ నువ్వు ఎంతవరకు ఉంటావో అంతవరకే ఉండు.
అది నీకు కూడా వర్తించిద్ది, నువ్వు కూడా అంతవరకే ఉండు.
అది నోట్లో తప్పది. చెప్పిన మాట మాత్రమే విను, పెద్దవాళ్ళు చెప్పింది.
అది నా ఇష్టం, నేను ఎలా చేయాలనుకుంటే అలా చేస్తా. చెయ్యి తీయి ముందు, నువ్వు ప్రతిదానికి తు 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 అనుకో.
ఇదేంటి అడ్డం పెడతావు? ఏం చేస్తున్నా చెప్పవు వీడికి.
ఏందమ్మా ఆమె చెప్పేది? పిల్ల బచ్చాది, ఆమెను చదువుకోమాను. ఏంటి ఏందో ఆమె కూడా నన్ను చెప్పే అంత పోటుగత్తి అయిపోయిందా? కొంచెం మాటలు తగ్గియండి, మీకు చాలా ఎక్కువైపోయినాయి. ఆమె నాకు చెప్పేది ఏంది అసలు పిల్ల బచ్చాది?
చంపలు చల్లి చల్లి అనిపిస్తా. ఇది ఎందుకు పీకినో? ఇది లోపల ఉందండి నోట్లో, ఇది ఇయ్యట్లేదు. దీన్ని కోడిపిల్ల, ఇది కోడిపిల్ల.
కోడి పిల్లని మాకు తెలుసులే, ఎల్లు. కోడి పిల్లనే కదా తీసుకుంది, కొత్తగా నువ్వు చెప్పేదేంటి?
నువ్వు తింటలేదు మా సారు, చెయ్యి ఒకటి పెడుతున్నాడు అడ్డం.
ఏంది ఆయన్ని కూడా పిలిచావా వీడియోలోకి? ఆయనకి లేవు డైలాగులు, ఆయన సైలెంట్గా ఉండమని కాస్త. ఆయనకేం ఒక్క డైలాగ్ కూడా లేదు, ఈ మధ్య డైలాగ్ చేస్తున్నాడు ఆయన కూడా.
ఆహా కాదు బంగారు, అట్లా కాదు మా, చెప్పిన మాట నువ్వు వద్దు. ఆహా
వాడు అస్సలు.
కాదు చిట్టి తల్లి, నువ్వు మళ్ళీ అబ్బు అయిద్దమ్మా, నీకు అబ్బు అయితే మమ్మీ బాధపడిద్ది మళ్ళీ, నీ ఫ్రెండ్స్ అందరూ ఏడుస్తారు మళ్ళీ, అమ్మ నా శాండిబాబు కట్టుందా అని. ఏయ్ వినురా, మూర్ఖులతో వాదన అనేది అమ్మయ్య. ఓరు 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 చూడండి నన్ను మూర్ఖులతో వాదన పనికి రాదంటారు ఇదే మరి.
డైరెక్ట్గా శాండీతో వాదన అనొచ్చు.
నిజమే, మూర్ఖులతో వాదన పెట్టుకోకూడదు నీలాంటి వాళ్ళతోటి. ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది బొమ్మ కోడి పిల్ల, దాన్ని నేనేం చేయలేదు. ఇంకొక మాట, నాకు హెల్త్ బాగానే ఉంది. మీ అందరూ ఎంత కేరింగ్గా కామెంట్స్ పెట్టారంటే అబ్బబ్బబ్బా, thank you. ఇంతమంది మీ ప్రేమను నేను గెలుచుకున్నాను, ఇలాంటప్పుడే తెలుస్తుంది. అంతా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.
మీ.
శాండీ బాబు.